ఈ మాటలు అందరికీ నచ్చవు, కానీ నిజాన్ని కోరుకునే వారికి తప్పకుండా తాకుతాయి. ఇది ప్రేమ కథ కాదు, ఇది సంబంధాల వెనక దాగిన నిజం. మీకు నిజాలు వినాలనిపిస్తే ఇప్పుడే లైక్ చేయండి, మీ ఆలోచనలకు దగ్గరైన వారితో షేర్ చేయండి. ఇలాంటి మాటల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నిజాల స్వరం మొదలవుతుంది. స్త్రీల యొక్క మాటలను నమ్మవద్దు అని ఎందరో ప్రముఖులు వ్యాఖ్యానించినా మూర్ఖుడి బుర్రకు మాత్రం అవి ఎక్కవు. ఎందుకంటే వాడు మూర్ఖుడు అని వాడికి తెలియదు కనుక. పురుషుడు యొక్క సమయాన్ని వ్యర్థం చేయడం స్త్రీలకు తప్ప మరొకరికి సాధ్యపడదు. పురుషుడి వెనక స్త్రీ తిరగాలి, కానీ స్త్రీ వెనక పురుషుడు తిరగడం అనేది అడుక్కునేవాడి వెనక ధనికుడు తిరగడం వంటిది. ఒక పురుషుడు స్త్రీ వల్ల మాత్రమే ఏడుస్తాడు, కానీ ఒక స్త్రీ ప్రతి చిన్న విషయం నుండి తప్పించుకోవడానికి ఏడుపును నిరంతరం ఉపయోగిస్తుంది. హృదయం ఎన్నిసార్లు గాయపడినా మనసుకి నచ్చిన వారిని మరచిపోదు. కారణం, హృదయానికి నటించడం తెలియదు, తపించడమే తెలుసు. జీవితంలో మీరు ఎవరినైనా హద్దులు మీరి ప్రేమిస్తే ఆ ప్రేమ మిమ్మల్ని జీవితాంతం ఏడిపిస్తుంది. దూరమైనప్పుడు వచ్చే బాధ కన్నా గుర్తు వచ్చినప్పుడు వచ్చే బాధే ఎక్కువ. అనుభవం అంటే భూమి పుట్టకముందు పుట్టడం కాదు. ఏదైనా మాట్లాడే ముందు ఎదుటి వాళ్ళ మనసు నొచ్చుకుంటుందా అని ఆలోచించి మాట్లాడే బుద్ధి ఉండడం. ఏ భార్య అయితే సాయంకాలం అలంకరణ చేసుకొని జడలో మల్లెపూలు పెట్టుకొని తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుందో అలాంటి భార్య తన భర్తకి చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఏ భర్త అయితే తన భార్యకు పడక గదిలో పరిపూర్ణమైన సుఖాన్ని అందిస్తాడో భార్యాభర్తల ఇద్దరి మధ్య ఎంత పెద్ద తగాదాలు అయినప్పటికీ ఆ భార్య తిరిగి తన భర్త వద్దకే వచ్చి ఉంటుంది. స్త్రీని బలవంతం చేసిన పురుషుడు ప్రకృతిని బలవంతంగా నాశనం చేసిన వాడితో సమానం. ప్రకృతి తిరిగి కాటేసినట్లే ఆ పడతి యొక్క పాపం కూడా అతనికి త్వరలోనే చుట్టుకుంటుంది. తనకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్న స్త్రీని భర్త ఎంత సంతోషపెట్టినప్పటికీ తన ప్రియుడిపైనే మనసు లగ్నం చేసి ఉంచడం వలన ఆ స్త్రీకి సుఖం లభించదు. దేవుడు పురుషులకి ఇచ్చిన గొప్ప బహుమానం స్త్రీ. అందుకే స్త్రీని పురుషులు గౌరవంగా ప్రేమగా చూసుకోవాలి. ఒక వేశ్యకి ఎంత ఎక్కువ డబ్బులు ఇస్తావో నీకు అంత సుఖమిస్తుంది. కానీ నీ భార్యకి నువ్వు ఎంత ప్రేమను ఇస్తావో ఆమె నీకు అంతకు మించి సుఖాన్ని ఇస్తుంది. సృష్టిలో అద్భుతమైన రూపకల్పన ఆడది. స్త్రీని పురుషుడు సుఖంగా అనుభవించాలి, అలాగే స్త్రీని సుఖపెట్టాలి. కానీ ఎల్లప్పుడూ కష్టాల పాలు చెయ్యకూడదు. ఏ పురుషుడు అయితే ఆడదానికి కావలసిన అన్ని అవసరాలు తీరుస్తాడో ఆమెను జాగ్రత్తగా చూసుకుంటాడో ఆ పురుషుడిని ఆమె ఎప్పటికీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. హెయిర్ స్టైల్ అనేది ప్రతి అమ్మాయి ఇష్టపడే అంశం. మీరు ఎలా ఉన్నా పర్లేదు, కానీ ఆ జుట్టు మీకు సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. మంచి డ్రెస్సింగ్ స్టైల్, నీటుగా ఉన్న జుట్టుని ప్రతి స్త్రీ ఇష్టపడుతుంది. మంచి సువాసన గల పర్ఫ్యూమ్ వాడటం వల్ల స్త్రీలు త్వరగా ఆకర్షణకు లోనై మీ వద్దకు రావాలి అనే బలమైన కోరిక పుడుతుంది. మరి ఆ స్మెల్ అనేది చాలా మృదువుగా ఉండాలి, ఆహ్లాదకరంగా ఉండాలి. ఇట్టే ఎవరినైనా ఆకర్షించే చిరునవ్వు మొహం గల అబ్బాయిలకు చాలామంది అమ్మాయిలు ఫ్లాట్ అవుతారు. కానీ అలాంటి అబ్బాయిల వల్లనే చాలామంది అమ్మాయిలు మోసపోతారు. కారణం వాళ్ళకి చాలామంది అమ్మాయిలు ఫ్లాట్ కావడం వల్ల. అందమైన ముఖం గల అమ్మాయిలు చాలామంది దొరుకుతారు, కానీ నిన్ను నిన్నుగా ప్రేమించగలిగే మనసు మాత్రం అస్సలు దొరకదు. గుర్తుపెట్టుకో. పరాయి స్త్రీ మోజులో పడి మీ ఇంటి మహాలక్ష్మిని నిర్లక్ష్యం చెయ్యకు. ఒకసారి మీ ఇంటి బంగారం మనసు విరిగిందా, తన ఎత్తు బంగారం పెట్టినా తన మనసు అతకలేదు. గుర్తుపెట్టుకో. మీ జీవిత భాగస్వామిని ప్రేమించలేని క్షణాలలో కూడా ప్రేమించడం అవసరం. వారు తమను తాము విశ్వసించడానికి కష్టపడుతున్నప్పుడు కూడా వారిని విశ్వసించడం చాలా ముఖ్యం. భర్తలారా, మీ భార్యలను ప్రేమించండి. వారితో సున్నితంగా, ప్రేమగా మరియు గౌరవంగా ప్రవర్తించండి. ఒక అమ్మాయి మీ కళ్ళలో కళ్ళు పెట్టి మాట్లాడుతుంది అంటే సైకాలజీ ప్రకారం ఆ అమ్మాయి మిమ్మల్ని చాలా ఇష్టపడుతుంది అని అర్థం. త్వరగా వివాహం చేసుకున్న స్త్రీ పురుషులు చాలా సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తారు. లేటుగా వివాహం చేసుకున్న స్త్రీ పురుషులు బాధలు పడాల్సి వస్తుంది. ఒక అమ్మాయి మీకు డబ్బులు అడుగుతోంది అంటే 95% ఆమె మిమ్మల్ని ప్రేమించడం లేదు అని అర్థం. మగవాళ్ళు ఆడదాన్ని శరీరాన్ని తాకి ఆనందపడతారు, కానీ ఆడవాళ్ళు మాత్రం మగవాళ్ళకి శరీరాన్ని ఇచ్చి ఆనందపడతారు. వాళ్ళు ఖాళీగా ఉన్నందుకు కాలు జారడం లేదు, నువ్వు మంచివాడివని నమ్మి మనసు జారుతున్నారు అంతే. కాబట్టి నీ మగతనం మంచం మీద కాకుండా వాళ్ళని మంచిగా చూసుకోవడం మీద చూపిస్తే అప్పుడు వాళ్ళే అంటారు నువ్వు మగాడివి అని. భర్త అనే హక్కుతో కాకుండా మీ భార్య మనసుని నేనున్నాను అనే నమ్మకంతో పలకరించి చూడండి. చిన్నపాటి సంతోషం దగ్గర నుంచి మనసుని బాధించే సున్నిత విషయాల వరకు ఏదీ దాచకుండా మీతోనే పంచుకొని మీ దగ్గరే ఓదార్పు పొందుతుంది.
తన గుండెల్లో భారాన్ని అర్థం చేసుకునే ఒక్కరైనా ఉన్నారా అని ఎదురు చూసే అవసరం ఉండదు. ఆ అవకాశం ఆమె ఎవ్వరికీ ఇవ్వదు. పెళ్లి అయిన అమ్మాయికి భర్త ఒక శక్తి, ఒక నమ్మకం. అతనే తనకి సర్వస్వం. భర్త తనను ప్రేమగా చూసుకుంటే, అర్థం చేసుకుంటే ఆమెని మించిన సంతోషకరమైన వ్యక్తి ఇంకొకరు ఉండరు. భర్త తనతో మంచిగా ఉంటే ప్రపంచమంతా తనకు వ్యతిరేకమైన ఆమె లెక్క చెయ్యదు. అమ్మాయిలు ప్రేమించిన వాడిని వదిలేసి వేరే వారిని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటారు అని చాలామంది అనుకుంటారు. కానీ వేరే వాడిని పెళ్లి చేసుకోకపోతే మేము చస్తాం అని తల్లిదండ్రులు బెదిరించడం వల్ల అమ్మాయిలు మనసు చంపుకొని బతుకుతున్నారు తప్ప సంతోషంగా ఉండలేరు. ఒకరి హృదయంలోకి వెళ్ళడానికి ఒక మార్గం ఉంది, కానీ వెళ్ళి తిరిగి రావడానికి మార్గం లేదు. అందుకే ఇష్టమైన వారు హృదయం నుండి వెళ్ళేటప్పుడు హృదయాన్ని విచ్ఛిన్నం చేసిన తర్వాత వదిలి వెళ్తారు. మంచి భార్య తన భర్త తప్పు చేసినప్పుడు ఎల్లప్పుడూ క్షమిస్తుంది. నిజమైన భర్త అంటే భార్య చేయి పట్టుకొని కన్నీళ్లలో ఓదార్చేవారు. ఏది జరిగినా భార్య పక్కన నిలబడతారు మరియు ఎప్పటికీ భార్యని వదులుకోరు. సంతోషకరమైన వివాహంలో వాతావరణాన్ని అందించేది భార్య. భర్త ప్రకృతి దృశ్యం. నిజమైన మగాడు తన మీద ఇష్టం లేని ఆడదాన్ని ఇబ్బంది పెట్టడు. ఇష్టపడే ఆడదాన్ని ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వదిలిపెట్టడు. మగతనం అంటే వేధించడం, బాధించడం కాదు, ప్రేమతో సాధించుకోవడం. ఒకరికి అన్యాయం చేసి బ్రతికే బ్రతుకులు ఇప్పుడు సుఖంగా సంతోషంగా ఉండొచ్చు, అంతే. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మీరు ఎప్పటికైనా అంతకు అంత అనుభవించక తప్పదు. న్యాయానికి నిదానంగా గెలుపు ఉంటుంది, అంతే. ఇవి మాటలు కాదు, ఇవి అనుభవాల నుంచి పుట్టిన నిజాలు. మీకు ఒక్క వాక్యమైనా మనసును తాకితే అది చాలు. ఇలాంటి నిజమైన మాటల కోసం లైక్ చేయండి. మీ ఆలోచనలకు దగ్గరైన వారితో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి స్వరాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.